Hi friends, good evening to all of you. ఇప్పుడు నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే, GST వచ్చింది, ఇంకా జనాలకు ధరలు బాగా తగ్గిపోయినాయి, జీవన మార్గాలు బాగా తగ్గిపోతున్నాయి, ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు అని హడావుడి పడుతున్నటువంటి ఈ మీడియాకి మీ అందరికీ తెలియజేసేదంటే, సోషల్ మీడియా ద్వారా ఒక్క రూపాయి కూడా తగ్గలేదు. GST ఎవరు తగ్గించారంటే, మనకి సోషల్లో చదువుకున్నాం, అవసరాలు సౌకర్యాలు విలాసాలని. ఇప్పుడు విలాసాలు అయినటువంటి కార్లకి బళ్ళకి వాడు తగ్గించారు. కానీ వీటికి ఏదైతే ఉందో ఏది మామూలుగా మన నిత్యావసరాలు కందిపప్పు, పెసరపప్పు, మినప్పప్పు, బియ్యం ఇలాంటి వాటికైతే రూపాయి కూడా తగ్గలేదు GST. మళ్ళీ వాళ్ళు అంటారు ఎందుకంటే GST తగ్గింది కదా అంటే, వాళ్ళు ఏమంటున్నారు షాప్ వాళ్ళు, షాపు చిన్న చిన్న షాపులు తగ్గట్లేదని మామూలుగా దీనికి వెళ్ళారు, మార్ట్కి వెళ్ళారు. మార్ట్లో కూడా వాళ్ళు అదే చెప్తున్నారు. ఏమంటున్నారంటే ఇంకా మూడు నెలల దాకా, మార్చి నెల దాకా GST అయితే తగ్గదంట. ఈ తగ్గిన GST ఎవరికంటే లాభం అంటే ఎవరైతే మధ్యవర్తులు వ్యాపారులు ఉన్నారో ఈ వ్యాపారులకే లాభం, అంతేగాని సాధారణ ప్రజానికానికి GST వల్ల ఒరిగింది అయితే ఏమీ లేదు. అంతా కూడా మాయ. ఇప్పుడంతా మీడియా అంతా మీడియా కొన్ని రకాలైన కొన్ని వర్గాలకు సంబంధించిన ప్రజలు ప్రజల్ని సాధారణ ప్రజల్ని ఒక విధమైన భ్రమంలో తీసుకెళ్ళి ఎక్కడో పెడతారనమాట. కానీ అవి అంతకాలం నిలవు. కానీ ఇక్కడ యథార్థం ఏదో రోజు బయటకు వచ్చింది. ఇప్పుడు చూడండి ఎంత దరిద్రం, ఎంత ఘోరం ఉందో. నేను వెళ్ళి అడిగాను వాళ్ళు GST ఏందండి విషయం అంటే, ఏం లేదు, ఇంకా మార్చి దాకా, మార్చి అంటే ఇంకెన్నాళ్ళు ఉంది, వాళ్ళు ఎప్పుడో కొన్న సరుకు అంతా అయిపోవాలంట. వాళ్ళు ఎప్పుడో కొన్న సరుకు అంతా అయిపోయిన తర్వాత మాత్రమే ఆ GST అనేది అమల్లోకి వచ్చిందంట. ఇదంతా జరిగే పనేనా మరి? దీని మాత్రానికి ఎందుకని మరి గౌరవ ప్రధానమంత్రి ఇదే మోడీ గారు చెబుతున్నారు ఏమంటే అది GST బచ్చత్ అంట, మనం పండుగ చేసుకోండి అంటున్నారు. అలానే మన నేను ఈరోజు పేపర్లు చూశాను, సీఎం గారు అలానే ఒక డిప్యూటీ సీఎం గారు ఇద్దరు కూడా కర్నూలులో ఏదో ర్యాలీ చేయబోతున్నారంట GST సంబరాలని. ఏం సంబరాలు స్వామి, ఏం జరుగుతుంది మీకు అది కొంచెం గ్రౌండ్ లెవెల్ తెలుసుకోండి. ఆడ ఏం లేదు, ఉద్యోగులు నడ్డు నడి విరుతున్నారనమాట. ఉద్యోగులకైతే ఇక మరీ ఏ చెప్పుకునేది లేదు. ఇప్పుడు సంవత్సరం ఆరు నెలలు అవుతుంది, దిక్కు దివాణం లేదు. ఎంత గోల చేసినా, ఎంత ఇది చేసినా, ఉద్యమాలు చేసినా, ధర్నాలు చేసినా కనీసం ఏందయ్యా అని పిలిచి మాట్లాడే దిక్కు కూడా లేదనమాట. ఇంతగానో పోయిన పాత రెండు సంవత్సరాల ప్రభుత్వం చూసిన జగన్ పరిపాలనలో ఇప్పుడు కూడా సేమ్ అదే ప్రభుత్వం, కొత్త సీసాలో పాత సారా అని సామెత ఒకటి ఉంది, అదే జరుగుతుందనమాట. మరి గవర్నమెంట్ ఎప్పుడు కళ్ళు తెరిచిద్దో ఏమో. ఇవన్నీ మార్పులు చేర్పులు జరిగేసరికి నిజాన్ని గ్రౌండ్ రియాలిటీని తెలుసుకోండి సార్. అప్పుడే మీరు ఇంకా ఇంకా మీరు అంటున్నారు పదిహేను సంవత్సరాలు ఇంకా కూటమి ప్రభుత్వం పరిపాలించ, పదిహేను కాదు ముప్పై సంవత్సరాలు పరిపాలించండి, మేము కాదను. గ్రౌండ్ రియాలిటీ తెలుసుకోండి, అందరికీ న్యాయం చేయండి. Thank you అని అంటారు.